రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కూటమి గెలుపు ఖాయం, వైసిపికి పరాజయం తథ్యం. సామర్లకోట బహిరంగ సభలో పవన్ కళ్యాణ్. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక రింగ్ సెంటర్ వద్ద టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి బహిరంగ సభను సామర్లకోట స్థానిక నాయకులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, వైసీపీ కాకినాడ పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి సునీల్ ప్రతి ఐదు సంవత్సరాలకు పార్టీ మారడం జరుగుతుందని, ఓటమి పాలు అయ్యే పార్టీకి వెళ్లడం సునీల్కి ఆనవాయితీగా మారిందని అన్నారు. రానున్న ఎన్నికలలో పెద్దాపురం నియోజకవర్గం తరపున ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాజప్పను నెగ్గించాలని, అదేవిధంగా పార్లమెంటరీ అభ్యర్థి ఉదయ్ శ్రీనును నెగ్గించి కూటమి సత్తా చాటాలని నియోజకవర్గ ప్రజలను, నాయకులను, అభిమానులను కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో పెద్దాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప, కాకినాడ పార్లమెంటరీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ జిల్లా జనసేన ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి, ఇతర కూటమి నాయకులు, భారీ సంఖ్యలో కూటమి అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి వెళ్ళండి. పోలీసు వారు మనల్ని సహకరించడం కోసం వచ్చారు. వారికి కూడా మనం సహ
కష్టాలు నష్టాలు ఉంటాయి. నేను పార్టీ పెట్టా, దెబ్బతిన్నా, కింద పడ్డా, ఎక్కడ పార్టీని వదల్లా. చలమలశెట్టి సునీల్ అలా కాదు, ప్రతి ఐదు సంవత్సరాలకి పార్టీ మారిపోతాడు. ఇక్కడ బాగుందని అతను ఏ పార్టీకి వెళ్తే మీకు సంకేతం ఒకటే, ఆ పార్టీ పోతుందని అర్థం. దానికి వైసీపీ ఇక్కడ గెలిచేది కూటమి, ఓడిపోయే గెలిచేది కూటమి, ఓటమి వైసీపీకి ఓటమి. ఆ వెళ్ళిపోయే ఓటమి చెందే వైసీపీకి వెళ్ళిపోయాడు. మీరు ఆలోచించి ఒకటే ఆలోచించండి, భవిష్యత్తు కోసం మేము నిలబడి ఉన్నాం. ఒకవైపున రాయలసీమ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇంకోవైపు చంద్రబాబు నాయుడు గారు, ఇంకోవైపు నేను, ఇంతమంది కలిసి అన్ని జిల్లాల్లో నియోజకవర్గాల్లో బలంగా నిలబడి ఉన్నాం. అదే వైఎస్ జగన్ అయితే ఒక్కడే లింగులిటుకుమంటూ ఒక్కడే ఉన్నాడు. ఏదనంటే ఒంటరిగా సింగిల్ గా సింహం లాగా వస్తానంటాడు. సింహం ఎప్పుడు వస్తే సింగిల్ గా చెప్తా.
దెబ్బలు తిని ముసలి వయసులో, ఎందుకంటే సింహం ఎప్పుడు వేటాడదు, సో గుంపు చేత వేటాడిస్తుంది, సింహంగులు వేటాడతాయి. కొన్ని సింహ సింహంగులు వేటాడితే ఆ వేటాడి తెచ్చి సింహం తింటది. సింహం ఎప్పుడు సింగిల్గా వస్తుంటే దానికి బలం పోయి శక్తి పోయిన తర్వాత సింగిల్గా వస్తుంది. నేను సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఒకటే చెప్పా, ఇది జంతు ప్రపంచం కాదు, ఇది మానవ ప్రపంచం, ఇది ఆంధ్ర నేల ఇది. అందుకని కూర్చోబెట్టి ఇది జంతువులకి సంబంధం లేదు. అన్యాయం చేసేవాడి మీద ఆక్రోశం చెందినవాడు, తిరుగుబాటు చేసేవాడు, వాళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడ్డారు. వైసీపీని కిందకు లాక్కొచ్చి మెడలుంచి మన పెద్దాపురం రోడ్ల మీద నడిపిద్దాం వీళ్ళందరూ. ఒకటే అవకాశం, సరిగ్గా ఇంకొకరు దాదాపు రెండు వారాలకు ఎక్కువ, ఒకటి రెండు రోజులు ఎక్కువ ఉంది. మనం బలంగా నిలబడతాం. నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను, పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను. ఎందుకు పిఠాపురం ఎంచుకున్నాను? తూర్పు గోదావరి జిల్లాలో అన్నం పెట్టే పశ్చిమ గోదావరి జిల్లా అన్నపూర్ణ జిల్లాలు ఇవి. ఇవి బాగు చేసుకుంటే మొత్తం రాష్ట్రం అంతా బాగుంటుంది, దేశానికి కూడా ఒక తలమానికంగా ఉంటుంది. అందుకనే నేను మీకు ఈరోజు ధైర్యం ఇస్తున్నా, ఒక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ ఎలాంటి గూండా అయినా సరే, ఎలాంటి రౌడీ ఎమ్మెల్యే అయినా సరే, మీరు నన్ను పిలవండి, ఇక్కడే వస్తా, పిఠాపురంలో ఉన్నా నేను కూర్చోబెట్టి. ఆఫీసు మనకి మంగళగిరిలో ఉంది. మీకు నేను ఇన్ని సంవత్సరాల నుంచి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నా, ఒక్క సమస్య చెప్పండి, రైతాంగానికి నేను భుజం కాస్తాను, అన్నం పెట్టే రైతుకి నేను భుజం కాస్తాను, ఆడబిడ్డలకి భద్రత, యువతకు ఉపాధి అవకాశాలు, మీకు ప్రోత్సాహకాలు, ఇవన్నీ మేము చూసుకుంటాం. అలాగే ఉద్యోగస్తులు కూడా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ని తిరిగి కూర్చోబెట్టి దాని మీద ఫస్ట్ అసెంబ్లీలోకి వెళ్ళగానే సిపిఎస్ మీద దానికి ఒక పరిష్కార మార్గం కనుక్కుంటాం. అలాగే పోలీస్ ఉద్యోగాల్ని రిక్రూట్మెంట్ పాలసీ ప్రారంభిస్తాం. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ తీసుకొచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అని తెలియజేసుకుని అన్ని సమస్యలకి ఏదైనా సరే జగన్ మాటలు నమ్మద్దు. ప్రతి పథకం ప్రతి పథకాన్ని ఏది ఆపు చేయట్లేదు, ఏ పథకాన్ని ఆపు చేయట్లేదు. దానికి ఒక పది రూపాయలు పెంచే ఇస్తున్నాం తప్ప, ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెంచే ఇస్తున్నాం తప్ప ఏ పథకాన్ని ఆపట్లేదు. దానికి హామీ మేము ఇస్తున్నాం, నేను ఇస్తున్నాను. మీకు అండగా ఉండండి. మీ కష్టాల్లో చేదోడు వాదోడుగా ఉండేవాడిని, మీకు అండగా ఉంటా. నాకు ఒకటే, దశాబ్ద కాలంగా ఉన్నా విజయం చూడలేదు నేను, పోరాటమే చూశాను. విజయం చూడలే నేను, పోరాటమే చూశా.